రెడీయా? రెడీయా?
రెడీ.
వచ్చేసింది సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
కళ్ళు కళ్ళు స్తంభం మీద ఆడతారు Harika.
చెప్తే నీకు కూడా ఎగ్జైట్మెంట్ ఉండదు కదా, చెప్పకపోతేనే నీకు ఫుల్ ఎగ్జైట్ అవుతావు నువ్వు.
ఈ చేతులు
ఏందా అని
ఏదో తేడాగా ఉందేంటి?
నాకు చేతులు తీయద్దు, చూసు చేతులు తీస్తున్నా Harika, చేతులు తీసేసుకుంటున్నాడు. ఇక సర్ప్రైజ్, ఇక నువ్వు ఆస్వాదించే టైం వచ్చేసింది నీకు.
వాసన కుళ్ళిపోయిన వాసన వస్తుంది.
సర్ప్రైజ్ ఆస్వాదించే time. Three two one start.
కళ్ళు కాదు భయ్, ఇగో గిట్లా చేస్తే
పూసుకో పూసుకో జల్దీ. గల్లీ బహిష్కరణ, గల్లీ బహిష్కరణ.
చేతులు వదులుకుంటున్నాడు మెల్లగా.
చేయి చేయి చేయి.
లేదు ముఖం ఊసారిక, మొత్తం ముఖం ఊసారిక, ముఖం ఊసారిక.
అరే జల్దీ కొట్టిర్రు, మొత్తం పోసాయి. ఏ బాత్రూమ్ నీళ్ళు, బాత్రూమ్ బాత్రూమ్ నీళ్ళు కలిపో, బాత్రూమ్ నీళ్ళు.
మళ్ళీ నాకు ఎట్లా
నేనేం చెప్పాలా, నాకేం తెలుసు, నాకే తెలియదు. పట్టు పట్టు.
ఇక ఇప్పుడు ఈయనకి పిండి వాటర్ అనమాట.
కళ్ళ నీళ్ళు నాకు నీళ్ళు పోసి ఆమె కానీ
అరే గుంజుకుడు, రైట్ గుంజుకుడు, అటు అటు.
ఆపమని నన్ను ఎందుకు చేసినావు?
So welcome back to Talwar Sunny one six. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, లాస్ట్ వీడియో మీరు చూసిరు కదా, Revenge టు Revenge అని చెప్పిన కదా. లాస్ట్ టైం నాకు బొగ్గు పూసిండు. ఈసారి ఏం లేదు, సర్ప్రైజ్ అని చెప్పి పిలిచి అక్కడ ఉన్న స్తంభానికి, ఆ స్తంభానికి ఆయన రెండు చేతులు కట్టి కచ్చి కచ్చి
షాక్
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతను.
కట్టేసి
కట్టేస్తాము. కట్టేసిన తర్వాత ఇవే టమాటాలతో ఆయన ముఖానికి ఎట్లా కొడతాం చూడురి. అలా తెల్లగా ఉన్నాడు కాస్త ఎర్రగా ఈ రోజు పోతాడు చూడురి.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
మొత్తం పచ్చి చేసి పంపిస్తా ఈరోజు. ఇన్ని రోజులు చేయలే కదా, ఇప్పటి నుంచి ఆడుకుంటే. ఇన్ని రోజులు నన్ను మస్తు ఆడుకురు అయిపోయింది, ఇప్పుడు నా టర్న్ అనమాట. చూడ ఒక్కొక్క వీడియో
మంచి ఆయన ఆల్రెడీ నీట్గా రెడీ అయిపోయిండు గైస్. గుడికి పోయేసి వచ్చిండంట.
ఆల్రెడీ రమ్మని చెప్పిన సర్ప్రైజ్ అన్నా. ఆల్రెడీ మనం సర్ప్రైజ్ ఇస్తామంటే ఎవరు నమ్మకుండొచ్చు, కానీ ఇప్పుడు చూడు వచ్చినాక ఖాళీగా
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇట్లనే ఉండాలి, ఇగో భయపడద్దు వచ్చినాక.
ఇవే టమాటా
ఆ ఊ అని బెదిరియంగానే గమ్మునైపోయి ఇంట్లోకి పోవద్దు.
ఇవి అంత లోపల మెత్త చేద్దాము, ఎందుకంటే ఇట్లా కొడితే ఎట్లుండాలంటే వస్తాను నేను అడుగు.
జల్దీ ఫోన్ చేసి జల్దీ ఫోన్ చేయడానికి నాడు.
మనం ఇవన్నీ రెడీ చేసుకున్నాం.
Many, many minutes later.
మీరు ఎక్కువ టెన్షన్ పడకండి, ఇవి ఖరాబ్ అయిన టమాటాలు అనమాట.
ఖరాబ్ అయిన టమాటాలు అనమాట, ఆల్రెడీ మురిగిపోయినాయి అనమాట. చాలా డేస్ అవుతుంది అసలు ఇవి పెట్టి కూడా ఇంట్లో.
ఇవి ఖరాబ్ అయిన వేస్తేనే ఆయన గబ్బు గబ్బు వాసన వస్తుంది, అప్పుడు తెలుస్తుంది ఆయనకు.
గబ్బు వాసన వస్తుంది.
కింద పెట్టు, కింద పెట్టు. సో గైస్ ఇప్పుడు
ఏ ఆడబెట్టు, దాచిపెట్టు, కారంగా పెట్టు.
బండి వెనకాల ఉంది సైడ్.
ఇప్పుడు ఏం చేద్దామంటే అవి ఖరాబ్ అయిపోయినాయి, వాసన వస్తున్నాయి ఆల్రెడీ, అవి మురిగిపోయినాయి.
రెడీయా? రెడీయా?
Ready surprise
వచ్చేసింది నడు.
ఇది ఏముంది?
బిఫోర్ ఆఫ్టర్ అంటే
ఏంటిది?
అది నీకు చాలా పెద్ద సర్ప్రైజ్ అన్నమాట.
నీకు ఒక సర్ప్రైజ్ ఇచ్చిన మస్తు బ్లష్ అవుతుంది తెలుసా?
బ్లషా? బ్లష్ అన్నాడు దాన్ని బ్లష్ అంటే
బ్లష్ బ్లష్ నీకు డైరెక్ట్ నాడు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో,
బెస్ట్.
కళ్ళు మూసుకున్నా, కళ్ళు మూసుకున్నా
ఇట్రా
ఏ కళ్ళద్దాలు తీసేస్తే మనకి ఆయన
కనిపిస్తున్నా కాదు.
కళ్ళద్దాలు.
సర్ప్రైజ్ కళ్ళ రూప కళ్ళు నిండా కనబడుతుంది నీకు సర్ప్రైజ్.
ఇప్పుడు నువ్వు నేను చెప్పినట్టు చేయాలా?
నా కళ్ళల్లో బాగా కనబడుతుంది.
నువ్వు నేను చెప్పిన నేను చెప్పినట్టు చేయాలా?
చెప్పరు,
చేస్తావా?
చెప్పు, చేస్తే ఏంటి ఏం చేయాలి చెప్పు.
చేస్తా అంటేనే డై ఇడికి రా, స్తంభం దగ్గర రా, చెప్తాం ఇట్రా.
చెప్పద్దు, లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే సర్ప్రైజ్ నీకు.
నువ్వు ఇక్కడ నించో.
అవును, ఏంటి అది?
అరే కళ్ళు కళ్ళు కడతాం, ఇక్కడ నించో.
కళ్ళు కళ్ళు స్తంభం మీద ఆడతారు Harika.
చెప్తే నీకు కూడా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, చెప్పకపోతేనే నీకు ఫుల్ ఎగ్జైట్ అవుతావు నువ్వు ఏందా అని.
ఈ చేతులు
ఏదో తేడాగా ఉందేంటి?
ఏ చేతులు కట్టు, చేతులు కట్టు, చేతులు కట్టు.
గడ్డి గడ్డకు బాత్రూమ్ వచ్చేయాల
ఆ చేతులు కూడా కట్టాలి, ఇంట్లోనే చేతులు కూడా వేసుకోవాలి. అవును వద్దా?
ఏ చేతులు వద్దు, పాపం చేతులు వద్దు.
చేతులు వద్దు, ఇవే ఇగో ఈమె చెప్పినా కదా గైస్, do waste fellow ఈమె ఇట్లనే
అరే
ఎందుకు?
మాట్లాడుతుంది అని
దేనికి అంటే
అంటే నువ్వు ఉరికిపోతావు సర్ప్రైజ్ చూస్తా, అందుకు ఉరికొద్దు అంటే నిన్ను కట్టేసుకోవాలా.
అట్లనే ఉండాలి.
ఇప్పుడు అలాగే ఉంటదా?
అంటే నువ్వు ఇప్పుడు నిలబడి దాన్ని
మీరు పెండ గిండ తెచ్చిరా ఏం తిననీకి?
పెండ గిండ నేను చేయం.
ఫుల్ ఏ చీ చీ పెంట అట్లాంటి ఏం నువ్వు ఒక్క దగ్గర ఉండి దాన్ని ఆస్వాదించాలి, అందుకే నేను ఒక్క దగ్గర కట్టేస్తున్నావు.
సర్ప్రైజ్ అన్నప్పుడు సర్ప్రైజ్. మేము ఇప్పుడు ఏ చెప్తున్నాం మాటి ఫస్ట్ ఇట్లా వదులు అంటే ఇప్పుకోవద్దని మాటి.
ఇట్లా అంటే వచ్చేస్తుంది.
అట్లా అట్లా చెయ్యదు, పొజిషన్ ఇట్లా గలీజ్గా వేయొద్దు.
అయ్యో గడ్డి గడ్డ బాత్రూమ్ వస్తుంది.
చేతులు వద్దు మరి, నేను చేతులతో నువ్వు తెంపేసుకుంటుండు. గట్టి కట్టారికా అందుతలే హారిక లూజ్గా కట్టిన వారిక, ఇదిగో ఇంత గ్యాప్ ఉంది నీకు వచ్చేస్తుంది.
ఆగు, చేతులు కూడా కట్టేస్తా వేరే దాంతో. బాత్రూమ్ వస్తుంది అంట ఆయనకు, మరేం చేయాలా?
చెప్పాలా గాయస్,
నేను చేతులు కట్టేయడానికి కూడా తెస్తావు.
ఉందా చూడు, సర్ప్రైజ్.
దేనికి అసలు ఏంది ఏం తెచ్చిరు ఆ నరేష్?
టైట్ ఉందా?
ఏమో నాకు తెలియదా?
టైట్ ఉందా?
నాకు కూడా సర్ప్రైజ్ అని చెప్పారు, ఫోన్ ఇచ్చారు.
నేను కాడే మాయకాడకు నేను స్నానం గినం చేసి శివునికి పూజ చేసి వస్తున్నా.
టైట్ ఉందా అంటే
చెప్తారా అన్ని?
ఏం టైట్?
ఇది
అదా నా టైట్ ఉంది.
వెనకాల పెట్టు ఆ చేతులు. ఆ సర్ప్రైజ్ చూ చూస్తే నువ్వు ఆ చేతులు గిట్ట వదిలేసి ఉరుకుతావు, అందుకే చేతులు కట్టాలి.
ఈ చేతులు ఏం చేయాలి తెలుసా?
అది తాగు.
ఆగు, చేతులు ఉన్నాయా?
నా వాచ్ నా వాచ్ గీతలు పడుతుంది.
వాచ్ తీసేసి జల్దీ చేతులు కూడా ఇళ్ళనే వేయాలా. ఇగో ఈ చేతులు ఉన్నాయా, ఇందులో వేసేసారు.
తెచ్చినావా?
రెండు చేతులు ఇందులో వేసేసారు. ఓకేనా?
అండ్ ఇప్పేసుకుంటాడు స్పందన. నేను తెచ్చిన
ఆయన అట్లనే చేసేటట్టుండు, నాకు భయం అవుతుంది. ఇగో
మస్తు కొడితే ఇప్పేసినాను మరి మీ ఇష్టం చెప్తున్నా.
అయిపోయిందా?
ఉరికి పిచ్చి ఉరికి పిచ్చి కొడతా గల్లంతా.
నువ్వు ఇట్లా ట్రై అయ్యి ఇప్పుకోవడానికి ట్రై అయ్యి.
అయ్యా అరే
ఇప్పుడు నేను కొడుతున్నాం, ట్రై చేయాలా? ట్రై
అమ్మ ఆగు ఒక్క నిమిషం, ఇంకా టైట్ కట్టలే, ట్రై చేస్తున్నావు ఇటు కడతా ఉన్నాను.
ట్రై చేస్తుండు.
నాకు చేతులు తీయద్దు, చూసు చేతులు తీస్తున్నాడు Harika, చేతులు తీసేసుకుంటున్నాడు.
అది అందుకే చేతులు వద్దాను, నేను చేతులు తింటాను కట్టేస్తాను. వద్దు, నేను గట్టి కడతామ్మా.
వదిలేస్తాడు అప్పుడు. తీసేమను, తీసే
సప్రెస్ చేతులు తీసే, చేతులు తీసేయి.
మస్తు.
తీసి ఈయన కట్టేసాడేమో కానీ
టార్చర్ ఉంది.
ఓ ఎర్ర ఏంది నల్లగా ఎర్రగా దెబ్బలు తాక్కుంటా.
అమ్మా ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు సర్ప్రైజ్ తీసుకొస్తా.
ఇప్పుడు ట్రై అయ్యి, ఇప్పుడు ట్రై అయ్యి ఇక అందంగా వస్తుందా?
కళ్ళు మీ Harika, కళ్ళు మీ
ఏ రాదు
ఇప్పుడు గైస్ సర్ప్రైజ్. రండి రండి రండి.
Harika, కళ్ళు మీ Harika ఫస్ట్ అని కళ్ళు మీ
రాదు
నువ్వు వద్దు, నువ్వు నేను చాలా వద్దు, నువ్వు నువ్వు ముయిపో కళ్ళు నువ్వు పట్టిగా
ఫస్ట్. వద్దు, నువ్వే సర్ప్రైజ్, నువ్వే మొయ్యాలి సర్ప్రైజ్. వద్దు,
రాదు.
ఆయన నాకు అందడు Harika కళ్ళు ముయ్యానికి,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆయన నాకు అందడు Harika కళ్ళు ముయ్యానికి.
కళ్ళు మూసుకోవా?
కళ్ళు మూసుకోవాలా నువ్వు, సరేనా?
మూసుకున్నా.
అద్దాలు పెట్టి అద్దాలు.
ఏమో పెడుతుంది పెండగిండు.
కళ్ళు మూసుకో. జల్దీ ఆగు, ఇట్లా చూడద్దు, ఇట్లా చూడద్దు. కళ్ళు మూసేసిన
చెప్ప ఏంటిది అది? చెప్ప ఏంటిది?
చెప్పద్దు. ఫస్ట్ స్మెల్ చూపి, స్మెల్ తో గుర్తుపట్టు, సరేనా? స్మెల్ చూపి Harika, స్మెల్ చూడు.
ఇదేంది
అది వెంటనే తీసేస్తే అట్లా గుర్తుపట్టు. అదేంది స్మెల్ చూడు,
ఏంది పచ్చి రాస్తుంది?
చీ అది ఏదోవా
కొంచెం ఇంకా స్మెల్ చూపి.
చీముడా? చీముడికి చీ
స్పందనది హారికది.
కొంచెం కొంచెం నోట్లు తినిపించచ్చు కూడా, తినిపించచ్చు.
నువ్వు వన్
ఇదేంది?
అదేంది గుర్తుపట్టు మరి, చేతిలో వద్దు.
ఏది
ఒక ఫింగర్ ఒక ఫింగర్
వన్
ఒక ఫింగర్ తో ముట్టుకొని చెప్పాను ఇప్పుడు. ఒకటే ఫింగర్, ఒకటే ఫింగర్, మళ్ళీ అది కూడా స్టార్ట్.
హేలు పెట్టు.
గుంజేసుకుంటాడు.
ఆహా, అదేంది చెప్పు,
ఏందో పచ్చి పచ్చి
అదే చెప్పు, ఏంటో వచ్చి అంటే అవుతుందా?
త్రీ
ఏమో పచ్చి ఉంది, వాసన కుళ్ళిపోయిన వాసన వస్తుంది.
ఇక సర్ప్రైజ్ ఇక నువ్వు ఆస్వాదించే టైం వచ్చేసింది నీకు. సర్ప్రైజ్ ఆస్వాదించే time. Three two one start. నాకు కొట్టినవేంది?
ఏంటి
టమాటాలు కొడుతురా నీకు?
కొడుతున్నా? ఇక
నువ్వు లాస్ట్ టైం నాకు బొగ్గు పూసినావా?
బొగ్గు పూస్తే బొగ్గు పూయాలా?
ఈరోజు నేను నీకు టమాటాలు
గిఫ్ట్ ఇస్తా అని చెప్పి
పోసే ముందు బొట్టు పెట్టారు పాపం.
కళ్ళు మూయవా? కళ్ళ పడుతుంది.
కళ్ళు కాదు భయ్, ఇగో గిట్లా చేస్తే
పూసుకో పూసుకో జల్దీ కిందికి వెళ్ళి తీసి కొట్టుర్రు పట్టవాడ.
నువ్వు
బహిష్కరణ, గల్లి బహిష్కరణ, గల్లి
మెల్లగా
నేనే చేస్తా.
బహిష్కరణ. చేయి చేయి చేయి.
లేదు, ముఖంలో ఊసారు, మొత్తం ముఖం ఊసారు, ముఖం ఊసారు.
అరే జల్దీ కొట్టుర్రు మొత్తం పోసాయి.
టమాటాలు పక్కన తీసే Harika, ఒక టమాటా
కిందికెళ్ళి కొట్టు, కిందికెళ్ళి కొట్టు జల్ది.
Harika జల్ది ఇప్పేస్తున్నా Harika.
వెనకాల ఒకరు పట్టుకోరు మెంటల్. అయ్యో పట్టుమని పడ్డావా నీకు?
మమ్మీ లాస్ట్ టైం బొగ్గు ఊసిండు కదా.
అవి కట్టేసి ఆయనని బాగా రేపదాకా పక్కున్నాయని.
స్నానం చేసి వచ్చిన ఆంటీ.
గల్లీ బహిష్కరణ ఎవరు జల్లి.
మాకు చాలా అవుతుంది, చలి చలి పెడుతుంది. నీ ఇష్టం.
నాతో పెట్టుకుంటే రివెంజ్ అంటే రివెంజ్. వన్ కలర్ కలపమని
ఏ పెండ పెండ కాదు పెండ.
అందరూ కాదు
ఏ వస్తుంది ఇక ఫోన్
ఏ బాత్రూమ్ నీళ్ళు కాదు, బాత్రూమ్
టమాటా పడుతుంది టమాటా చేతిలో.
బాత్రూమ్ నీళ్ళు కాదు, బాత్రూమ్ నీళ్ళు.
మళ్ళీ నాకు ఎట్లా ఆ ఫోన్ జోబులా స్పందన, నీ ఫోనే
అయ్యా ఏ నాయరుంది.
నా ఫోన్ ఉందా?
నీ ఫోనే స్పందన.
అయ్యా
ఇగో నీ
ఇంకా
అయ్యా నీళ్ళు పోతే అలా.
అలా నీళ్ళంటే వద్దు.
సో గైస్ అందరు ఇది వీడియో లాగానే చూసుకోవాలి, మళ్ళీ అట్లా వేసి ఇట్లా వేసి అనొద్దు.
దాంట్లో కొట్టిరు కొన్ని నీళ్ళు పోయి మొహం కట్టుకుంటా.
ఏమొద్దు, మీరే నమ్మం మేము.
అందరూ నవ్వుతున్నారు చూస్తారు.
నేను ఇట్లనే కట్టేస్తాం సాయంత్రం వరకు.
అయ్యా
నువ్వు ఇక టమాటాలు ఇలా వస్తాం, ఇక టమాటాలు ఇగో
ఈయన ఇంటలేడుగా. ఇప్పుడు ఈయనకి పిండి రొట్టెలు, ఇప్పుడు రొట్టెల్లో రొట్టెల్లో వేస్తాం.
మట్టితో పెట్టింది మరి నీ ఇష్టం, నీ ఇష్టం నరేష్. నీ మీద కూడా వీడియో చెప్పాలా?
ఏ నన్నే కొడతావా? నేనేం చెప్పాలా? నాకేం తెలుసు, నాకే తెలియదు. పట్టుమని పడ్డది.
ఇక ఇప్పుడు ఈయనకి పిండి వాటర్ అనమాట.
ఈ song mixed by.
మట్టి కొట్టేసి.
అమ్మా
అరే వాళ్ళు చూస్తే డైలాగ్ వస్తున్నారు కదా,
పోయి పోయి కొట్టు కొట్టు.
ఒక్క నిమిషంలో వస్తుంది కాదు
అయ్యా పడ్డది.
ఏయ్ చూడు చూడు చూడు, అంత పోయాక దొరుకుతుంటున్నాయినా?
అయిపోయింది. అది రాదు.
వచ్చేసి
రాదా, ఇరికిపోతావు రాదా అది.
ఏయ్ ఎందుకు చెప్తారు?
గట్టిగా అయిపోయింది అది.
ఎందుకు చెప్తారు? ఎందుకు చెప్తారు?
తీసుకోయింది భయ్,
Harika మెల్ల భయపడుతుంది, ఉరికిపోయింది చూసినావా?
ఏ గట్టిగా అయిపోయింది మా సన్న అది.
దొరికింది ఛాన్స్.
అరే ఇంకేం చేస్తారు అన్ని చెత్త.
Harika కొన్ని నీళ్ళు Harika, ఆయనకు సరిపోలే అంట. చీను మట్టితో పోయొద్దు, నేను మట్టితో పోయాలి. నేను మంచిగా పిండి పోసిన.
వెళ్ళిపోయారువా? ఇంట్లోకి వెళ్ళిపోయారు, లేరు. అయ్యా
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో ఒక్కో నరం మెలికటి.
అయ్యా
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
అరే బకెట్ నీళ్ళు తీసుకో Sunny, Harika పైన పోయిందివా. బకెట్ నీళ్ళు తీసుకో, Harika పైన పోయింది, జల్దీ పైన పోయిందివా, పైన పోయింది. బకెట్ నీళ్ళు తీసుకో జల్దీ.
చెప్పు స్నానం.
అలా బండి నా బండి కాడ బండి కాడ జరా పైన పో, పైన పో జల్దీ. ఆమె రాకుండా పో.
అరే అదే
ఆల్రెడీ అడిచిపోయిన ఆయన.
అరే
ఏ
ఏది ఏ పైకి
పైన పైన పోయింది, పైన ఆ పైన ఈ పైనకి రా.
ఏయ్
దేవుని బట్టలు దేవుని బట్టలు ఆగు, మా బట్టలు
దేవుని మాటలు
మళ్ళీ ఎందుకు
అది పాపం.
తాడు కట్టడానికి రాలే.
ఎందుకు పోసినావు నువ్వు? ఎందుకు పోసినావు చెప్పు.
నువ్వు ఎందుకు వచ్చినావు నీళ్ళు?
ఆగు ఒక నిమిషం, ఇగో ఆగు ఆగు,
కొట్టు.
చెప్పు ఏం కావాలి?
ఏమైంది? Revenge అయిపోయింది. ఆగు, కళ్ళలో నీళ్ళు వస్తున్నా.
ఎందుకు అయిపోయింది? కన్నా నీళ్ళు నాకు నీళ్ళు పోసి ఆమె కానీ
కొట్టు.
ఆగు, ఇక నువ్వు పోయొద్దు, నేను పోయా.
చెప్పాలిగా మరి పోయేదేంది?
Revenge Revenge లెక్కనే తీసుకోవాలి. అయిపోయింది.
తీసుకొచ్చి కట్టేసి
అరే ఇది ఓలా అనుకుంటారు అయింది మీరు.
అరే ఏంట్రా ఇది?
అది స్పందన దగ్గర కూడా ఉందా?
స్పందన లేదు, వెళ్ళిపోయిందా కిందికి. మీరు తెలుస్తా పోయిరా స్పందన.
ఆమె ఎక్కువ టమాటాలు కొట్టి మస్తు కొట్టింది. ఇగో పచ్చ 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 కొట్టింది.
ఓ పట్ట పట్ట పడ్డాయి. ఆమె లేయిరా కిందికి పోయింది.
అటు ఏం పోయా పో
పో జల్లి పో,
నువ్వు పోసావు.
జల్లి పో మళ్ళా.
పో
అరే నా మీద పడితే రాదు.
పో మన టెన్ కౌంట్ చేసినప్పుడు వెళ్ళిపోవాలి. One two three four five six seven eight nine.
ఇక్కడ నుంచి రైడ్ పోయి
పోలేను,
పో మళ్ళా జల్దీదే, ఇంకా వస్తాయి మళ్ళా పైన
నీళ్ళు అయిపోయినాయిగా.
పానీ పడుతుంది పైనకి.
నువ్వు ఎట్లయినా స్నానం చేయలేదు.
వీడియో ఇది.
వీడియోనే ఏమన్నా నన్ను కట్టేసి చేసి నేను స్నానం చేసిన.
నువ్వు ఊరికి పోతావు, నీకున్నంత బలం మాకు లేదు, అందుకని చెప్పేసి కట్టేసి కొట్టినాం.
అయినా ఏం కట్టి నేను కట్టింది కూడా ఇరిపించుకున్నా నేను. నాకు కట్టింది అట్లనే ఉంది. ఇరవై ఇరవై ఏడు.
ఏంది మూతికి?
నీ మీద కూడా
బాత్రూంలో దాచుకుంటే పోయి అనుకుని పైకి వెళ్ళి అలా పెట్టి వదిలేసిన.
పైకి పైకి పెట్టేసిండు.
పైకి పైకి పెట్టి వదిలేసిన.
ఇట్లా ఆడళ్ళ మీద వేయడం ఎంత కరెక్ట్ చెప్పు నువ్వు.
మీరు వేయొచ్చా మన మొగల మీద?
ఎవరు అంటే మొగోళ్ళ మీద మీరు పోయొచ్చు. గుడ్లు ఏమంటారు, టమాటాలు పాసి పాసిపోయిన టమాటాలు పిండి, చోళ పిండి,
నువ్వు రివెంజ్ అన్నప్పుడు నువ్వు మా మీద పోయొద్దు.
కానీ నీకు ఎంత బలం ఉంటే వదులుకోవాలి చెప్పు.
నెత్తిల పిండి.
అది ఎంత గట్టి కట్టిన అది ఇవి అట్లనే ఉంది, అది అది కూడా అట్లనే ఉంది ఇంకా.
ఆ చిన్న ఊరిది అట్లనే పోయినది. మీరు అంత లూజు కట్టిరు మళ్ళా.
ఏ అది ఎంత లేదు చూసినా ముడి.
ఏ గట్టిగా రాలేవే. ఏం ఏం చేసినా లూజ్ చేసి లూజ్ చేసి గట్టి గుంజాం కదా, స్ట్రెచ్ అయింది, కిందికి వెళ్ళి బొర్లాడుకొని వచ్చిన.
అది కిందకి వచ్చేసింది అది.
అది ఆడ మేము ఎప్పుడో ఎప్పుడో అసలు ఇంతసేపు బయటికి రాకపో అట్లా కట్టేసి ఉంటుండేనేమో.
కానీ బై మిస్టేక్ నువ్వు ఏం చేసినా అంటే ఫోన్ నా జేబులో పెట్టినా నేను.
ఆడ దొరికిపోయింది. నేనైతే నేను వీడియో చేస్తున్నాం కదా పట్టుకొని జోబులో పెట్టాను నేను.
ఏ కోసేయిగా అయిపోయింది దాని పని. రాదువా?
ఏ రాదిగా చేస్తా.
అయ్యా అరే కిందికి వెళ్ళి పెట్టిందో అంతా,
ఏంటది కంట్లో పెట్టింది? ఈ కంట్లో పెట్టింది అది.
బట్టి పెట్టి పెట్టారు.
ఆడంతా పియ్యుండే.
ఏ వద్దు పాపం, నేను మళ్ళా నా
కొట్టు కొట్టు ఆయా తిట్టు, ఎందుకు ఏం తిట్టది పో.
ఎట్లా తిడతారు అంటే అంటే నువ్వు కొడితే ఇట్లా తిడతారా చెప్పు.
వద్దు తల్లి, తల్లి నేను నేను అంటే ఇష్టమైతే పోయేది.
కరెక్ట్ కాలు మీద కొడితే ఎట్లా బాధపడుతుంది తెలుసా? ఇగో కరెక్ట్ ఆడ కొడతా.
ఏ నెత్తి మీద కొట్టు, నెత్తి మీద
నేను
ఆమె ఎవరో తెలియదు.
టమాటా సూప్, టమాటా సూప్
కొట్టు కొట్టు కొట్టు. అరే షెట్, మంచిగా వేసుకోరా వీడియోలో. ఏంది ఇది అంతా గలీజ్గా?
పోనీ రివెంజ్ రివెంజ్ అయిపోయింది కథ.
అయిపోయింది, రివెంజ్ లాగా తీసుకోవాలా అంతే.
ఆడికేం చేయాలి?
మళ్ళా నువ్వు ఇగో ఈయన ఎట్లా చేస్తాడు అనుకుంటున్నావు?
ఎందుకు
సెంటిమెంట్ కొడతావా? మా ఇంట్లో చూసి మా ఇంట్లో బాధపడుతుంది మీద పడుతున్నా అవన్నీ మాట్లాడద్దు. వీడియో వీడియో లాగానే చేసినా నన్ను బదలం చేస్తే మంచిగా ఉండదు. ఇప్పుడు చెప్తున్నా, వద్దు పోనీ
కొట్టు కొట్టు.
ఏ ఆర్క నీ రివెంజ్ ఎవరు కానీ నన్ను ఎందుకు పచ్చి చేసిండ్రు ఆర్క?
బాధపడుతున్నా.
మా నువ్వే ఎక్కువ కొట్టినావు, చూసినా అందరు చూసిర్రు వీడియోలో.
ఆమె రివిజన్ అంట. అవును పట్టబడ కొట్టింది ఆమె.
తిప్పుకునే గ్యాప్లో కొడుతూనే ఉంది తీసుకొచ్చి టమాటాలు.
వస్తుంది అది. ఇగో వీడియో వీడియో లాగా చేసినాము, అయిపోయింది.
అవునా రికా వీడియో వీడియోలా చేసి నేను తయారు చేసి వచ్చిన.
తయారు చేస్తావైతే
తయారు చేసి వచ్చినప్పుడు చేతులు కట్టడానికి వస్తుందా?
కట్టు ఆ కట్టు.
నన్ను కట్టేస్తున్నావు. అరే
ఆగా ఒక్క నిమిషమా? ఏ అరే ఒక్క నిమిషం ఆగు.
అరే గుంజు, ఆ గుంజు కట్టే ఇది అన్నానా.
కడుపు వస్తలేదు
అరే గుంజు కూడా రైట్, గుంజు కూడా అటు అటు.
నన్ను అరే ఆపవేంది స్పందన?
ఆప మరి నన్ను ఎందుకు చేసినా? నేను నేను ఫోన్ నీకు సపోర్ట్ చేయడానికి వస్తే నన్ను కూడా పచ్చి చేయించావు. నన్ను నాకు అన్ని నాకే బట్టి చెప్పాలంటే
నువ్వు ఇటో పో, నిన్ను ఇటా ఇప్పుడు.
చేతులు వస్తున్నాయి, చేతులు వస్తున్నాయి.
నా లేదు. నేనెందుకు వచ్చే
ఆ టమాటాలు లేపో, రెండు రెండు లేపో టమాటాలు.
టమాటాలు అయిపోయినాయి వాళ్ళ ఇంట్లో,
ఆ పేకుతుంది వాసాన్ని.
మళ్ళీ ఆమె సపోర్ట్ చేస్తున్నావు, మా నీ ఇష్టం మరి,
టమాటాలు అయిపోయినాయి నిజంగానే.
నువ్వు కట్టు, నువ్వు కట్టు, నాకు ఏం చేయాలో అదే చేస్తాను. నువ్వు కట్టు, నాకు ఎట్లా ఇడిపించుకోవాలో కూడా తెలుసు. నువ్వు నువ్వు
మా నీ ఇష్టం మరి.
నేను అయిపోయినా ఇప్పుడు. ఆమె ఆమెనే వేసింది అంత ఐడియా కూడా ఆమెదే.
ఇటు చూడు Harika.
ఏ ముఖం మొత్తం గలీజ్ ఉందా అది? శశి నెక్స్ట్ ఈమెకి చీ
చీ, ఆడ పాటి పోయిందే కుక్క. అదే కుక్క టాయిలెట్ వస్తుంది దాని మీద.
ముఖం అడిగి తెల్ల అయితే ఇప్పుడు టమాటా ఫేస్ ప్యాక్ అయితే వస్తుంది. కలపాల కలుపు. ఛీ అరే కుక్క పాటి కలుపు, కుక్క ఆడుంది
సారీ సారీ, తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, సారీ.
పట్టుమని కూడా ఇట్లా కుక్క ముఖం.
తప్పు అయిపోయింది, తప్పు అయిపోయిందంట.
పోతాను నువ్వు అన్ని మాట్లాడ.
మాట్లాడకపోయినా పర్వాలేదు Harika, నాకు ఎట్లా జ్వరం వస్తుందో నీకు కూడా అర్థం కావాలి. ఈరోజు చూడు, సర్ప్రైజ్ సర్ప్రైజ్.
అయ్యా
జ్వరం జ్వరం వస్తుందా? ఇప్పుడు తీసుకొస్తావా ఇంట్లోకి పోయా.
స్పందన పట్టుకురా మెల్ల, నీకైంది స్పందన పవర్.
ఏమోషం లేవు, ఏమొద్దాం నా ఫ్రెండ్.
ఫ్రెండ్ అనే ఏం అనలే మళ్ళీ నేను చూసినా కాపాడలే పడ్డది నీకు. పో తీసుకురాపోవా ఏం కాదు.
రెండు అని చెప్పి అందరూ ఉరికింది ఫస్ట్.
దామాల ఏ నా బండి నా బండి తడిపింది
ఫస్ట్ నీకన్నా ముందు నేను ఫస్ట్గా అయిపోయినా తెలుసా?
నా బండి కూడా తోమా చీ కడుగు
ఈ మంచి నీళ్ళు ఏమనుకుంటున్నారు?
నీ మంచిగా కాబట్టి నా మీద మంచి నీళ్ళు పడతాయి Harika.
మంచినీళ్ళ
పోయి మస్తు అయిపోయింది.
ఏ మస్తు అయిపోయింది.
నువ్వు నన్నే కొట్టేసినావు.
గిట్ల పోవాలా ఇంటికి, గిట్ల పోవాలా తయారేసి వచ్చి.
పోవాలా నాతో రివెంజ్ ఉంది.
షాపింగ్ చేపి
ఇప్పుడు ఎండ వరకు ఎన్ని ఉండు నువ్వు కూడా నేను కూడా.
నేను ఎందుకుంటా?
షాపింగ్ చేపి ఇక.